Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. శ్రద్ధ సబూరితో ఉండండి. బాబాగారికి మన ప్రతి కష్టము తెలుసు. ఆ కష్టం నుండి మనల్ని ఎలా తప్పించాలో కూడా బాబాగారికి తెలుసు. ఒక్క విషయం చెప్పాలి అంటే బాబాగారు ఎప్పుడైనా మనల్ని పరీక్షిస్తారే తప్ప ఎప్పుడూ కూడా మనల్ని బాధ పెట్టరు. సంపూర్ణమైన విశ్వాసంతో, భక్తితో మనం చేసిన పూజలు ఫలించాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారి పాదాలనంటే మనందరి తరపున బాబాగారిని కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. భక్తితో, శ్రద్ధతో బాబాగారు మనతో చెప్పే సందేశాన్ని వినేందుకు ప్రయత్నం చేద్దాం. తల్లి, నిన్ను నేను దీవిస్తూ ఒక శుభవార్తను చెప్పబోతున్నాను. ఇప్పటి నుంచి నీకు ఇంకా నువ్వు కోరుకున్న మంచి రోజులు మొదలవుతున్నాయి. నీపైన నువ్వు పూర్తి నమ్మకంతో ఉండు. ముఖ్యంగా నిన్ను నిరుత్సాహపరిచే మాటలను అస్సలు వినిపించుకోకు. నీకు తియ్యటి మాటలు చెప్పేవారు ఎంతోమంది ఉంటారు. అయినా అటువంటి వారు నీ కష్టకాలంలో నీకు ఎటువంటి సహాయము చెయ్యలేరు. తల్లి, మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే నీపైన నీ వారు ఎంతో నమ్మకంతో ఉన్నారు. నీకు కావలసిన మనిషి కూడా నిన్నే పూర్తిగా నమ్ముతున్నాడు. కనుక తల్లి, నేను నీకు ఇప్పుడు ఒక మంచి అవకాశాన్ని కల్పించబోతున్నాను. ఇటువంటి మంచి సమయంలో నువ్వు ఓర్పుతో, సహనంతో జాగ్రత్తగా ఉండగలిగితే బిడ్డ, నీ ముందుకు ఒక చక్కటి అవకాశం రాబోతున్నది. ఆ అవకాశంతో నిన్ను చిన్నచూపు చూసిన వారందరికీ నీ విలువ అర్థమవుతుంది. తల్లి, అలా నీ మాటకు విలువ పెరిగేలా నేను నీకు గొప్ప అవకాశాన్ని కల్పించబోతున్నాను. అలాగే నేను నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని కూడా తెలియజేయబోతున్నాను. నా మాటలు ఎప్పుడూ కూడా వమ్ము కావు. మళ్ళీ నువ్వు కోరుకున్న జీవితాన్ని నువ్వు పొందే వరకు, నీ ముఖంలో సంతోషాన్ని చూసే వరకు నేను కూడా సంతోషంగా ఉండలేను. తల్లి, నా బిడ్డల ఆనందమే కదా నాకు సంతోషాన్ని కలిగించేది.
కనుక నేను నీ ముందుకు తెచ్చే ఈ గొప్ప అవకాశాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకో. మళ్ళీ మళ్ళీ ఇటువంటి గొప్ప అవకాశము రాకపోవచ్చు. ఈ అవకాశంతో నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. నీ జీవితంలో నువ్వు కోరుకున్న సంతోషము, ఆనందము చూడబోతున్నావు. కనుక తల్లి, నేను కల్పించిన ఈ గొప్ప అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. నువ్వు కోరుతున్న సంతోషాన్ని, ఆనందాన్ని తప్పక పొందుతావు అని ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారిపైన భక్తితో, నమ్మకంతో, శ్రద్ధ సబూరితో ఉన్న మనకు బాబాగారు ఈ గొప్ప సందేశాన్ని అనుగ్రహించారు. వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్టు చెయ్యండి. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం యశోధర నగరాన్ని కృతశీలుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. కృతశీలుడు చాలా తెలివైనవాడు, ఎంతో మంచి మనస్సు కలిగినవాడు. తన ప్రజలందరికీ కూడా జ్ఞానము, తెలివితేటలు ఉండాలని కృతశీలుడు ఎన్నో గొప్ప కార్యాలను చేస్తూ ఉండేవాడు. అయితే కృతశీలుడికి చదరంగం ఆడడం అంటే చాలా ఇష్టం. చదరంగంలో కృతశీలుడిని ఎవ్వరూ ఓడించిన వారు ఆ రాజ్యంలో లేకపోయినప్పటికీ కృతశీలుడికి మాత్రం ఎటువంటి అహంకారము ఉండేది కాదు. తనతో చదరంగం ఆడడానికి వచ్చిన వారు ఎటువంటి వారైనా కృతశీలుడు వారితో చదరంగమాడి వారు కృతశీలుడి చేతిలో ఓడిపోయినప్పటికీ వాళ్లకు ఎన్నో విలువైన గొప్ప కానుకలను కూడా ఇచ్చేవాడు. కృతశీలుడిలోని ఆ గొప్ప లక్షణాన్ని చూసిన వారందరూ కూడా కృతశీలుడిని ఎంతగానో గొప్పగా పొగిడేవారు. అయితే కృతశీలుడికి మేనల్లుడు, ఆ దేశానికి సైన్యాధిపతి అయిన రఘునాథుడు కూడా కృతశీలుడితో ఎన్నోసార్లు చదరంగం ఆడతాడు. కానీ ఎప్పుడూ కూడా అతను ఆ చదరంగంలో గెలిచింది లేదు. ఎప్పటికైనా తను కూడా ఆ చదరంగంలో గెలవాలని,
తన మేనమామైన మహారాజు చేత అతను కూడా గొప్పవాడని అనిపించుకోవాలని రఘునాథుడి కోరిక.
అయితే ఆ రాజ్యంలోని ఒక మారుమూల గ్రామంలో జ్ఞానదత్తుడు అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉంటాడు. అతను ఎన్నో వేద విద్యలను, చదరంగాన్ని కూడా బాగా నేర్చుకుంటాడు. అయితే పేదవాడవ్వడంతో జ్ఞానదత్తుడు ఎన్నోసార్లు మహారాజు దగ్గరకు వెళ్ళి చదరంగం ఆడాలనుకున్నా తనకు ఆ అవకాశం కలుగుతుందో లేదో అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే జ్ఞానదత్తుడికి గురువైన అతను మాత్రం జ్ఞానదత్తుడిని చూసి, నువ్వు నేర్చుకున్న విద్య నిన్ను మహారాజు దగ్గరకు చేరవేస్తుంది. నువ్వు మహారాజుతో ఆడాలనుకున్న ఆ చదరంగాన్ని తప్పకుండా ఆడతావని
నువ్వు మహారాజు పైన ఆ ఆటలో విజయాన్ని కూడా సాధిస్తావని జ్ఞానదత్తుడికి చెప్పి, ఒక్కోసారి మనకు విజయం కంటే కూడా ఆలోచన ఎంతో మేలు చేస్తుందని, నువ్వు నీ ఆలోచనలతోనే మహారాజు వరకు చేరుకోమని జ్ఞానదత్తుడికి చెప్పి జ్ఞానదత్తుడిని ఆ గ్రామం నుంచి పంపిస్తాడు. గురువు చెప్పినట్లుగానే గురువు తనకు ఏదైతే బోధించాడో ఆ విషయాలను గుర్తుపెట్టుకున్న జ్ఞానదత్తుడు కృతశీలుడిని కలిసేందుకు నగరానికి బయలుదేరి వెళుతుంటాడు. మధ్యలో ఎన్నో గ్రామాలు వస్తాయి. అతను ఆ గ్రామాలలో నివసించేందుకు, అక్కడ పూటకూళ్ళం ఇంట్లో భోజనాలు చేసేందుకు కాను కృతశీలుడి దగ్గర ధనం ఉండదు. అందుకోసం కృతశీలుడు ఎలాగైనా తను ఆ గ్రామం నుంచి వేరే గ్రామానికి వెళ్లేందుకు తనకు ఒక్క పూటైనా ఆహారం అవసరమని ఆలోచించి తన గురువు చెప్పిన విషయాలను గుర్తుపెట్టుకొని ఆ గ్రామంలో ఎవరైతే చదరంగం ఆడుతూ ఉంటారో వాళ్లతో స్నేహం చేస్తూ వాళ్ళు ఓడిపోతున్నారన్న సమయంలో వాళ్లకు పై ఎత్తులు చెప్పి వాళ్ళను గెలిపించేవాడు. దాంతో వాళ్ళు జ్ఞానదత్తుడితో స్నేహం చేస్తూ అతను ఏ పని మీద నగరానికి వెళుతున్నాడో తెలుసుకుని అతను తప్పకుండా మహారాజుతో విజయాన్ని సాధిస్తాడని, జ్ఞానదత్తుడు ఎంతో తెలివైనవాడని అతనికి ఆ పూట వాళ్ళింట ఆతిథ్యం ఇచ్చి ఉంచుకునేవారు. అలా జ్ఞానదత్తుడు ప్రతి గ్రామానికి వెళ్ళిన దగ్గరల్లా కూడా తన తెలివితేటలతో ఆ రోజు అక్కడ గడుపుతూ మరుసటి రోజు మరొక గ్రామం చేరుకుంటూ ఒక నెల రోజులకు నగరానికి చేరుకుంటాడు. అయితే జ్ఞానదత్తుడు ఆహారం విషయంలో అతనికి ఎటువంటి ఇబ్బంది కలగదు. నగరానికి చేరుకున్న జ్ఞానదత్తుడు తన తెలివితేటలతో అదేవిధంగా మహారాజును కలుసుకోవచ్చని ఆశపడతాడు. తను అనుకున్నట్లుగానే రాజు అంతఃపురం దగ్గరకు వెళ్ళి అక్కడ ఉండే కాపలా భటులకు తను ఎందుకు వచ్చాడో చెప్పి మహారాజును కలుసుకోవాలనుకుంటున్నానని, మహారాజుతో చదరంగమాడాలనుకుంటున్నానని చెప్తాడు. ఆ మాటలు వింటూనే రాజకోటకు బయట కాపలా ఉన్న భటులు అందరూ కూడా నవ్వుతారు. మహారాజును కలవడం కోసం అతను వచ్చానని చెప్పిన ఆ మాటలను విని లోపలకు వెళ్ళి మంత్రికి కూడా చెప్తారు. మంత్రి బయటకు వచ్చి జ్ఞానదత్తుడి బట్టలను అతని ఆకారాన్ని చూసి, నువ్వు మహారాజుతో చదరంగమాడటానికి వచ్చావా? మహారాజుతో చదరంగమాడడానికి వచ్చావంటే ఎంతో గొప్పవాడు అయ్యి ఉంటాడని మేము అనుకున్నాము. కానీ నీకు నీ ఒంటిపైన ఒక వస్త్రం, నీ భుజం పైన మరొక వస్త్రం తప్ప నీ చేతుల్లో ఏమీ లేవు. నువ్వు మహారాజుతో ఏ విధంగా చదరంగం ఆడగలవు? అసలు నీ వస్త్రాలను చూసుకున్నావా అని అతడిని అవమానించి, మహారాజు దగ్గరకు వచ్చే వాళ్ళందరూ మహారాజుకు ఎన్నో విలువైన కానుకలను, పండ్లను తీసుకొని వస్తారని, కనీసం నీకు నీ ఒంటి మీద వస్త్రాలు కూడా మంచివి లేవని, నువ్వు మహారాజుతో చదరంగం ఆడటం ఏమిటంటూ జ్ఞానదత్తుణ్ణి అవమానిస్తూ మంత్రి సుబుద్ధి జ్ఞానదత్తుణ్ణి అక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్తాడు. సుబుద్ధి మాటలు విన్న జ్ఞానదత్తుడికి ఎంతో బాధ కలుగుతుంది. అయితే తన గురువు చెప్పినట్లుగా మనం ఎప్పుడు మనలోని ఆకారాన్ని, మన పరిస్థితులను చూసి మనం వెనకడుగు వెయ్యకూడదని, మహారాజును కలిసి రావడమే అతని లక్ష్యమని, మహారాజును కలిసేంత వరకు గ్రామానికి రావద్దని, మహారాజుతో చదరంగం ఆడిన తరువాతే రమ్మనమని గురువు చెప్పిన మాటలు తనకు ఎప్పుడు గుర్తు ఉండేటప్పటికీ జ్ఞానదత్తుడు తిరిగి తన గ్రామానికి వెళ్ళకూడదని, గురువు చెప్పినట్లుగానే మహారాజుతో చదరంగం ఆడిన తరువాతే వెళ్ళాలని గట్టి పట్టుదల ఏర్పడుతుంది. దానితో జ్ఞానదత్తుడిలో ఒక కొత్త ఆలోచన వస్తుంది. మహారాజును కలవాలంటే ముందుగా మహారాజు దగ్గర ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్లతో స్నేహంగా ఉండాలని జ్ఞానదత్తుడికి అనిపిస్తుంది. ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా రాజకోట వైపుకు వచ్చి జ్ఞానదత్తుడు కొంతసేపు అక్కడే ఉండి కాపలా కాచేవారితో స్నేహం చెయ్యటం, వాళ్ళ మంచి చెడులను మాట్లాడటం చేస్తూ ఉంటాడు. వాళ్ళల్లో మల్లయ్య అనే ఒక కాపలావాడు జ్ఞానదత్తుడికి మంచి స్నేహితుడు అవుతాడు. ఎందుకంటే మల్లయ్యకు దైవభక్తి ఎక్కువ. జ్ఞానదత్తుడు కూడా ప్రతిరోజు చెరువు దగ్గరకు వెళ్ళి స్నానం చేసి అక్కడే మూడు పూటల సంధ్యావందనాన్ని చేస్తూ ఉండేవాడు. మల్లయ్య ఎప్పుడైనా ఆ చెరువు దగ్గరకు వెళ్ళినప్పుడు జ్ఞానదత్తుడు సంధ్యావందనం చేయటం చూసి వస్తూ ఉండేవాడు. అందువలన మల్లయ్య ప్రతిరోజు కూడా అతనితో స్నేహంగా మాట్లాడుతూ ఉండేవాడు. ఒకరోజు మల్లయ్యను కలిసేందుకు జ్ఞానదత్తుడు అక్కడకు వచ్చిన సమయంలో మల్లయ్యతో పాటు కాపలా ఉన్న మరొక వ్యక్తి ఇద్దరూ కూడా కలిసి చదరంగం ఆడుతూ ఉంటారు. ఆ చదరంగంలో ఎవరు గెలిస్తే వాళ్ళు వాళ్ళ నెల జీతాన్ని అవతల వారికి ఇవ్వాలి అని పందెంగా పెట్టుకుంటారు. ఆ పందెంలో మల్లయ్య ఓడిపోయే పరిస్థితికి వస్తుంది. అదంతా పక్కనే ఉండి చూస్తున్న జ్ఞానదత్తుడు మల్లయ్య ఓడిపోకుండా అతను ఏ కాయను కదిలిస్తే అతను గెలుస్తాడో ఆ విషయాన్ని చెప్తాడు. మల్లయ్య ఓడిపోయే చివరి సమయంలో జ్ఞానదత్తుడికి అతనికి ఒక మంచి ఉపాయాన్ని చెప్పి గెలిపించటం చూసి మల్లయ్య ఆశ్చర్యపోతాడు. జ్ఞానదత్తుడితో, నువ్వు ఇక్కడ ఆడవలసిన వాడివి కాదు, నిజంగానే నువ్వు గొప్ప ఆటగాడివని అతడిని మహారాజు మేనల్లుడైన రఘునాథుడు ఉండే ప్రదేశం చెప్తాడు. అక్కడికి వెళ్ళమని, రఘునాథుడికి కూడా చదరంగంలో ఆడాలని, అతను ఒక్కసారైనా మహారాజు చేతుల్లో ఓడిపోకుండా గెలవాలని కోరుకుంటున్నాడని, అతనికి కనుక సహాయం చేస్తే అతను తప్పకుండా నిన్ను మహారాజు దగ్గరకు తీసుకువెళతారని చెప్తాడు. మల్లయ్య మాటలు విన్న జ్ఞానదత్తుడు, నన్ను ఆమె రాణిస్తుందా? నా వస్త్రాలను చూసి ఆమె రానివ్వదేమో, నువ్వు నన్ను ఆమె దగ్గరకు తీసుకువెళ్ళి నన్ను పరిచయం చెయ్యి, నువ్వు చెప్తే ఆమె తప్పక రాణిస్తుందని మల్లయ్యతో చెప్తాడు. మల్లయ్య అతను చెప్పినట్లుగానే నర్తకి సుందరవల్లి దగ్గరకు జ్ఞానదత్తుణ్ణి తీసుకువెళతాడు. జ్ఞానదత్తుడి గొప్పతనాన్ని చెప్తూ సుందరవల్లికి జ్ఞానదత్తుణ్ణి అప్పగించి వస్తాడు. సుందరవల్లి జ్ఞానదత్తుణ్ణి ఒక తెర వెనక ఉండమని, రఘునాథుడు వచ్చిన తరువాత ఆమె అతడిని పరిచయం చేస్తానని చెప్పి అతడిని ఒక తెర వెనక ఉంచుతుంది. సుందరవల్లి రఘునాథుడు వచ్చిన తరువాత అతనితో చదరంగం ఆడటం మొదలు పెడుతుంది. కొంతసేపటికి ఇంకా ఆట పూర్తయిపోతుందని, రెండెత్తుల్లో సుందరవల్లిని కట్టివేయవచ్చని రఘునాథుడు ఆలోచిస్తూ సంతోషపడుతూ ఉంటాడు. ఆ సమయంలో ఏమి చెయ్యాలో అర్థం కాని సుందరవల్లి ఒకసారి తెరవైపు చూస్తుంది. తెర వెనుక నుంచి సుందరవల్లిని గమనిస్తున్న జ్ఞానదత్తుడు సుందరవల్లి ఏ కాయను కదిపితే తను రఘునాథుణ్ణి కట్టివేయవచ్చో ఆ కాయను అతను సైగల ద్వారా చూపిస్తాడు. అది చూస్తూ 3 ఎత్తుల్లో సుందరవల్లి రఘునాథుణ్ణి కట్టేస్తుంది. అయితే ఆ ఆటంతా చూస్తున్న రఘునాథుడు తను 2 ఎత్తుల్లో సుందరవల్లిని కట్టేయచ్చని ఆనందపడుతున్న సమయంలో రఘునాథుడికి వ్యతిరేకంగా ఆమె మరొక ఎత్తుల్ని ఆలోచించి రఘునాథుణ్ణి కట్టేయడమే కాకుండా అందులో రెండిటికంటే మించి 3 ఎత్తులు ఉన్నాయనే ఆలోచన అంతటి తెలివి ఆమె తెలుసుకోగలిగిందని, ఆమె ఆ చదరంగంలో ఆ మెళకువలు ఎలా తెలుసుకున్నదని అడుగుతాడు. ఆ మాటలు వింటున్న సుందరవల్లి అది తన గొప్పతనం కాదని, అదంతా కూడా జ్ఞానదత్తుడి గొప్పతనమేనని, అతను పేదవాడైనప్పటికీ అంత గొప్పగా ఆడగలిగాడని జ్ఞానదత్తుణ్ణి చూపిస్తుంది. జ్ఞానదత్తుడితో ఒక ఆట ఆడిన రఘునాథుడికి జ్ఞానదత్తుడు నిజంగానే ఎంతో తెలివైనవాడని, చివరి క్షణంలో కూడా మనం ఎలా గెలవచ్చో జ్ఞానదత్తుడు చెప్పే విషయాలను విని రఘునాథుడు ఆశ్చర్యపోతాడు. అతడిని చూస్తూ తన మేనమామైన కృతశీలుడితో ఆడమని, అతనితో ఆడితే ఇతను తప్పకుండా గెలుస్తాడని, ఇప్పటి వరకు కృతశీలుడిని ఎవ్వరూ ఓడించిన వారు లేరని, ఓడించకపోయినా ఎన్నో గొప్ప విలువైన బహుమతులను పొందారని, నువ్వు గెలిస్తే మహారాజు ఓటమి పాలైన దానికంటే కూడా అతను నువ్వు గెలిచావనే ఎక్కువ ఆనందపడతారని, తన నగరంలో కూడా ఇటువంటి గొప్ప తెలివి ఆలోచన కలిగిన వారు ఉన్నారని మహారాజు సంతోషిస్తాడని తన మేనమామైన కృతశీలుడి గురించి ఎన్నో గొప్ప విషయాలను చెప్తాడు. కృతశీలుడు గురించి తెలుసుకున్న జ్ఞానదత్తుడు రఘునాథుడితో, నువ్వు అనుకుంటున్నట్లు నేను మహారాజుతో ఆడేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశాను. అయితే నన్ను మహారాజు దగ్గరకు రానివ్వలేదు. నా వస్త్రధారణ చూసిన మంత్రి నన్ను పైగుడ్డకు కూడా లేనివాడినని, అందువలన మహారాజును కలవనివ్వలేదని జరిగిన విషయాన్ని రఘునాథుడికి చెప్తాడు.
జ్ఞానదత్తుడు చెప్పిన మాటలు విన్న రఘునాథుడికి ఎంతో బాధ కలుగుతుంది. నీకు ఎంతో విద్య ఉన్నది, అటువంటి నిన్ను నీ వస్త్రధారణ చూసి ఎవ్వరూ ఎగతాళి చెయ్యకూడదని, అలా చెయ్యటం మంత్రి చేసిన తప్పేనని, కానీ రఘునాథుడే మహారాజు దగ్గరకు తనను తీసుకువెళ్ళి కలుపుతానని జ్ఞానదత్తుడికి మాట ఇచ్చి అతను ఉండే తన ఇంటికి రమ్మనమని చెప్పి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు జ్ఞానదత్తుడు రఘునాథుడు చెప్పినట్లుగానే అతను ఉండే ప్రదేశానికి వెళతాడు. రఘునాథుడు తను అన్నట్లుగానే జ్ఞానదత్తుణ్ణి తన వెంట పెట్టుకుని రాజసభకు తీసుకువెళతాడు. అయితే మంత్రి జ్ఞానదత్తుడు రావటం చూసి రఘునాథుడితో ఇటువంటి వారిని మహారాజును కలిసేందుకు ఎందుకు తెస్తున్నావని అతని వస్త్రధారణ చూడమని అవమానంగా మాట్లాడతాడు. కానీ జ్ఞానదత్తుడు ఆ విషయాలు వేటిని పట్టించుకోడు. రఘునాథుడు అతనికి మాట ఇచ్చానని, అతను నిజంగానే ఒక గొప్ప ఆటగాడని, అందువలనే మహారాజు దగ్గరకు తీసుకువచ్చానని, ఇప్పుడు తను ఇచ్చిన మాట నిలుపుకోవాలనుకుంటున్నానని అతడిని మహారాజుకు పరిచయం చేస్తాడు. అయితే పక్కన ఉండి ఇదంతా చూస్తున్న సుబుద్ధి అతనికి ఏ ఆట వచ్చి ఉండదని, మహారాజును కలిసేందుకే అతను ఈ విధంగా చెప్తున్నాడని అతని వస్త్రధారణ చూసిన సుబుద్ధికి మహారాజే అతనితో కొంతసేపు మాట్లాడి ఒక ఆట ఆడిన తరువాత తెలిసిపోతుందని, అప్పుడు రఘునాథుణ్ణి తప్పక దండిస్తాడని అనుకుంటూ ఉంటాడు. అయితే మహారాజు కూడా మొదట జ్ఞానదత్తుణ్ణి చూసి అతను ఏదో సాయం పొందేందుకు వచ్చాడని, 16 ఏళ్ల వయసు ఉన్న ఇతను ఏదో ఒక చిన్న ఆట ఆడి మహారాజు ఇచ్చే కానుకలను తీసుకుని వాటిని గొప్ప సంతోషంగా భావించి తీసుకువెళతాడని, మహారాజు తన వయసులో కొంచెం కూడా అనుభవం లేనివాడు తన దగ్గరకు వచ్చాడని, తనకు 50 ఏళ్ల వయసు ఉందని, జ్ఞానదత్తుడికి 16 ఏళ్ల కంటే లేవని, కానీ తనతో ఆడేందుకు ఎవ్వరు వచ్చినా వారి ఆశను నిరాశపరచకూడదనుకున్న కృతశీలుడు జ్ఞానదత్తుడితో ఆడేందుకు ఒప్పుకుంటాడు. జ్ఞానదత్తుడు కృతశీలుడు కూడా ఇద్దరూ ఆట మొదలు పెడతారు. చాలాసేపు ఆట ఆడినప్పటికీ ఆ ఆట వగదెగదు. అది చూసిన కృతశీలుడు ఈ రోజుకు ఈ ఆటను ఇలా ఆపి మరుసటి రోజు ఇక్కడ నుంచే ప్రారంభిద్దాము, ఈ పూటకు నేను అంతఃపురానికి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాను అని జ్ఞానదత్తుణ్ణి కూడా వెళ్ళి విశ్రాంతి తీసుకోమని పంపిస్తాడు. అయితే మహారాజు అంతఃపురానికి వచ్చిన తరువాత ఎంతోసేపు ఆలోచిస్తాడు. తను అనుకుంటున్నట్టు జ్ఞానదత్తుడు సామాన్యుడు కాదని, అతను నిజంగానే ఒక గొప్ప ఆటగాడని, మహారాజును మరుసటి రోజు ఎలాగైనా కట్టేస్తాడని, కానీ మహారాజు మాత్రం జ్ఞానదత్తుడి చేతుల్లో ఓడిపోకూడదని బాగా ఆలోచించి అతను గుర్రాన్ని కదిపి ఆ ఆటలో గెలవాలని అనుకుంటాడు. మరుసటి రోజు ఆ ఆట ఆడడం కోసం జ్ఞానదత్తుడికి ఒక చక్కటి గుర్రాన్ని పంపించి గుర్రం ఎక్కి రమ్మనమని చెప్తాడు. అయితే జ్ఞానదత్తుడు మాత్రం తాను గుర్రాన్ని ఎక్కనని, ఏనుగును పంపిస్తే ఎక్కి వస్తానని చెప్తాడు. ఆ మాటలు విన్న ఒక సైనికుడు మహారాజు కృతశీలుడు దగ్గరకు వచ్చి, మీరు చెప్పినట్లుగానే జ్ఞానదత్తుడి దగ్గరకు వెళ్ళానని, ఆ బ్రాహ్మణుణ్ణి మీరు పంపిన గుర్రం ఎక్కి రమ్మనమని ఎన్నో విధాలా ప్రాధేయపడ్డాను. కానీ ఆ బ్రాహ్మణుడు మాత్రం ముండికెక్కి నేను గుర్రం ఎక్కిరాను, ఏనుగెక్కే వస్తాను, నా కోసం మీ రాజుగారిని ఏనుగునే తెమ్మనమను అని చెప్పి చెప్తాడు. ఆ మాటలు విన్న మహారాజుకు ఒక కొత్త ఆలోచన కలుగుతుంది. జ్ఞానదత్తుడు మహారాజు గెలిచేందుకు కావలసిన వాటిని తనకు చెప్పినట్లుగా అతనికి అనిపించి అతను ఆ అంతఃపురం నుంచి గబగబా తను ఆడే చదరంగపు గదికి వచ్చి చేరుకుంటాడు. ఆ గదిలో మహారాజు ఆట అంతటిని పరిశీలించి చూడగా ఆ ఆటలో మహారాజు గుర్రాన్ని కదిపితే తను తప్పకుండా ఓడిపోతాడని, ఏనుగును కదిపితే ఆట మొత్తం కట్టేసినట్లు అయిపోతుందని, జ్ఞానదత్తుడు ఓడిపోతాడని అర్థమవుతుంది. అది చూసిన మహారాజుకు ఆనందం కలిగి జ్ఞానదత్తుడిని తీసుకువచ్చేందుకు ఒక భద్రగజాన్ని పంపిస్తాడు. జ్ఞానదత్తుడు ఆ ఏనుగు ఎక్కి వస్తాడు. మహారాజు జ్ఞానదత్తుడు చెప్పినట్లుగానే ఏనుగును కదిపి జ్ఞానదత్తుడు ఆడే ఆ ఆటలోని కాయలన్నిటినీ కూడా కట్టేస్తాడు. అయితే ఇదంతా చూస్తున్న రఘునాథుడు ఆశ్చర్యపోతాడు. జ్ఞానదత్తుడు తను అనుకుంటున్నట్లు మహారాజు చేతుల్లో ఓడిపోయేవాడు కాదని, కానీ ఇలా ఎలా జరిగిందని జ్ఞానదత్తుడి గురించి తను తెలుసుకున్న విషయాలను, తను విన్న విషయాలను చూసిన రఘునాథుడికి ఆశ్చర్యం కలుగుతుంది. అయితే అక్కడే ఉన్న మహారాజు జ్ఞానదత్తుడితో, ఈ ఆటలో గెలిచింది కూడా నువ్వే. నేను ఏ కాయను కదిపితే ఆ ఆటలో గెలుస్తానో నువ్వు నాకు ముందుగానే చెప్పావు. నేను గుర్రాన్ని కదిపి ఉంటే నువ్వు తప్పకుండా నా కాయలను కట్టేసి నేను ఆటలో ఓడిపోయేట్లు చేసేవాడివి. కానీ నువ్వు ఓడిపోతూ నన్ను గెలిపించావు. నాకు ఇది మరింత సంతోషాన్ని కలిగించిందని, నేను ఇప్పటి వరకు ఎన్నో ఎత్తులు వేసి అందరినీ కట్టేశాను. కానీ ఈ ఆటలో నువ్వే నాకు పై ఎత్తును నేర్పి నాకు మంచి ఆలోచనను కలిగించావు. కాబట్టి నువ్వు ఏది అడిగినా నేను ఇస్తానని, అవసరమైతే అర్ధరాజ్యాన్ని కూడా ఇస్తానని, అతడికి ఏది కావాలో చెప్పమని అడుగుతాడు. జ్ఞానదత్తుడు మహారాజు మాటలు వింటూ తనకు వజ్ర వైడూర్యాలు కానీ ఏవి విలువైనవి ఏమీ అవసరం లేదని, తనకు కొంత ధాన్యాన్ని ఇప్పిస్తే చాలని కోరతాడు. ఆ మాటలు వింటూనే సభలోని వారంతా కూడా నవ్వుతారు. అతనికి పైన వస్త్రాలే కాదు, జ్ఞానం కూడా ఆలోచన కూడా లేదు. చదరంగంలో గెలిచి ఉండొచ్చు, కానీ మహారాజు దగ్గర ఎన్నో విలువైన బంగారు కానుకలు ఉన్నాయి. అతను అడిగితే అర్ధరాజ్యాన్ని కూడా ఇస్తానంటున్నాడు. కనీసం ఒక 4 గ్రామాలను అడిగినా కూడా అతనికి ఆహారానికి కొదవుండదు. అతని జీవితం అంతా కూడా సంతోషంగా బ్రతకవచ్చు. కానీ వాటిని వేటిని అడగకుండా ఒడ్లు అడగడమేమిటని అందరూ ఒకరిలో ఒకరు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అయితే కృతశీలుడు మాత్రం జ్ఞానదత్తుడు ఒడ్లును అడగటం చూసి ఆశ్చర్యపోతాడు. జ్ఞానదత్తుడికి కొంచెమైనా ఆలోచన ఉందా? అతను అడిగితే ఎన్నో విలువైన వాటిని ఇస్తాను కదా, ఒడ్లును అడగడం ఏమిటనుకుని కృతశీలుడు జ్ఞానదత్తుడితో అతనికి ఎన్ని ఒడ్లు కావాలో అన్ని వడ్లను ఇస్తానని, ఎన్ని కావాలో చెప్పమని మహారాజు కృతశీలుడు జ్ఞానదత్తుణ్ణి అడుగుతాడు. జ్ఞానదత్తుడు కూడా మహారాజు మాటలు విని, మహారాజా, నాకు మరింత వడ్లేమీ అవసరం లేదు. మనం ఇప్పుడు చదరంగం ఆడాము కదా, ఒక్కొక్క గదికి ఒక్కొక్క సంఖ్య ఉంటుంది. మొదటి గదిలో మనం ఏ సంఖ్యతో అయితే ప్రారంభిస్తామో ఆ సంఖ్యను ప్రతి గది దగ్గర రెట్టింపు చేసి పెట్టుకు వెళుతూ నాకు అన్ని వడ్లను ఇవ్వమని అడుగుతాడు. జ్ఞానదత్తుడి మాటలు విన్న కృతశీలుడు కూడా జ్ఞానదత్తుడు అడిగినట్లుగానే ఆ గదుల ప్రకారం వడ్లను రెట్టింపు చేసి పెట్టి ఇవ్వమని చెప్తాడు. అయితే ఇదంతా చూస్తున్న రఘునాథుడికి కూడా జ్ఞానదత్తుడికి తెలివితేటలు ఉన్నాయా లేవా, అసలు ఈ విధంగా అడుగుతున్నాడు ఏమిటో, ఇది ఎటువైపుకు పరిణమిస్తుందో చూడాలని, జ్ఞానదత్తుడి ఆలోచన ఏమిటో తెలుసుకోవాలని, జ్ఞానదత్తుడు మనం అనుకుంటున్నట్లు సామాన్యుడు కాడని రఘునాథుడికి అనిపిస్తుంది. ఇదంతా చూస్తున్న మంత్రికి కూడా జ్ఞానదత్తుడు దేనికి పనికిరానివాడని, అందుకే ఈ విధంగా కోరుకున్నాడని అనుకుంటాడు. అతనికి వస్త్రాలే కాదు ఆలోచన కూడా లేదని నవ్వుకుంటూ ఉంటాడు. అయితే ఆ రోజు సాయంత్రానికి ఇద్దరి భటులు మహారాజు దగ్గరకు వస్తారు. మహారాజు వాళ్ళ ఇద్దరినీ చూస్తూ, ఆ బ్రాహ్మణుడు అడిగినట్లుగానే ధాన్యాన్ని లెక్కపెట్టి ఇచ్చారా అని అంటాడు. అందుకు భటులిద్దరూ కూడా, మహారాజా, ఆ జ్ఞానదత్తుడు సామాన్యుడు కాదు. అతను కోరుకున్నంత ధాన్యాన్ని మనం ఇవ్వాలి అంటే మనకు మరొక 15 సంవత్సరాల పంట కావాలి. ఇప్పటికే మనం దాచిన 5 సంవత్సరాల పంటంతా కూడా అయిపోయింది. లేదా మరొక 5 రాజ్యాలను ధాన్యమైన అప్పడిగే తెచ్చుకోవలసి ఉంటుందని, ఆ ధాన్యమంతా కూడా ఆ చదరంగపు గదులలో ఒక వంతు కూడా రాలేదని, ధాన్యాగారంలో ఉన్న ధాన్యమంతా అయిపోయినదని చెప్తాడు. ఆ మాటలు వింటూనే కృతశీలుడు జ్ఞానదత్తుడు సామాన్యుడు కాదని, జ్ఞానదత్తుడు మరొకసారి తనను పరీక్షించేందుకే ఈ విధంగా అడిగాడని తెలుసుకుని మహారాజు ఆ క్షణానికి ఏమీ మాట్లాడకుండా మరుసటి రోజు మహారాజు పంచకళ్యాణి గుర్రాన్ని ఎక్కి జ్ఞానదత్తుడు ఉండే దగ్గరకు వెళతాడు. జ్ఞానదత్తుణ్ణి కూడా తన గుర్రం మీదకు ఎక్కి కూర్చోమని చెయ్యందిస్తాడు. తనతో పాటే జ్ఞానదత్తుణ్ణి కూడా రాజ్యసభకు తీసుకువస్తాడు. జ్ఞానదత్తుణ్ణి సింహాసనం పైన కూర్చోపెట్టి మహారాజు జ్ఞానదత్తుడు ఎదురుగా నిలబడి, నాయనా, నువ్వు వయసులోనే చిన్నవాడివి, కానీ నువ్వు ఎంతో గొప్ప జ్ఞానివి. మరొకసారి నీ తెలివితేటలు, నీ జ్ఞానాన్ని చూపించేందుకు నన్ను ఈ విధంగా కోరావు. కానీ నువ్వు కోరినంత ధాన్యాన్ని నేను ఇవ్వలేను. ఈ రాజ్యమంతా నువ్వే తీసుకో అంటూ మహారాజు జ్ఞానదత్తుడితో చెప్తాడు. జ్ఞానదత్తుడు మహారాజు మాటలు వింటూనే పైకి లేచి నిలబడి, మహారాజా, మీరు అనుకుంటున్నట్లు నాకు ఏ రాజ్యము అవసరం లేదు, అంత ధాన్యం కూడా నాకు అవసరం లేదు. నేనేంటో తెలిపేందుకే ఈ విధంగా చేశానని.
ఎప్పుడూ కూడా ఎదుటివారి పరిస్థితులను, వారు ఉండే విధానాలను చూసి వాళ్ళను మనం అంచనా వేయకూడదు. వాళ్ళ స్థితిగతుల గురించి మాట్లాడకూడదు. వారి స్థాయిని, పరిస్థితులను చూసి మాట్లాడకూడదు. మహారాజా, ఈ దేశాన్ని పరిపాలించేందుకు మహారాజు ఎంతో అవసరం. తెలివితేటలు, జ్ఞానము ఉంటే ఒక రెండు మంచి సలహాలను ఇచ్చి దేశం అభివృద్ధికి తోడ్పడాలని, మహారాజైన మీరే ఈ దేశాన్ని పరిపాలించాలంటూ కృతశీలుణ్ణి ఆ సింహాసనం పైన కూర్చోపెడతాడు. జ్ఞానదత్తుడి మాటలు విన్న కృతశీలుడికి జ్ఞానదత్తుడు తనకు సలహాదారుడిగా ఉంటే తన రాజ్యం మరింత అభివృద్ధి చెందుతుందని, జ్ఞానదత్తుడు చెప్పిన ప్రతి మాట నిజమేనని, ఎదుటివారి స్థితిగతులను చూసి ఎప్పుడూ అంచనా వేయకూడదని, తన చుట్టూ ఉండేవారిలో మార్పు రావడం కోసమే జ్ఞానదత్తుడు ఆ విధంగా కోరాడని తెలుసుకుని జ్ఞానదత్తుణ్ణి తనకు సలహాదారుడిగా ఉంచుకుని అతనుకు ఎన్నో విలువైన కానుకలను, గొప్ప బహుమతులను ఇస్తాడు. వాటన్నిటినీ కూడా జ్ఞానదత్తుడు తనకు అంతటి జ్ఞానం కలగడానికి కారణమైన గురువుకు, తల్లిదండ్రులకు అప్పగిస్తాడు. తను ఇంత గొప్ప స్థానంలో ఉండడానికి కారణం తన గురువు చెప్పిన మాటలేనని, తను నమ్ముకున్న దైవం తనకు తోడుగా ఉన్నదని, అమ్మవారి అనుగ్రహం వలనే తను ధైర్యంగా తను అనుకున్నది పొందడం కోసం ఎన్నో శ్రమలను అనుభవించానని, తను కోరుకున్నట్లుగా తన సంకల్ప బలమే తనను అక్కడ వరకు చేర్చిందని, తను ఆ విధంగా అక్కడకు చేరేందుకు ఆ భటుడు తనకు సహాయం చేశాడని జ్ఞానదత్తుడు సంతోషపడుతుంటాడు. జ్ఞానదత్తుడిని చూస్తున్న రఘునాథుడు కూడా జ్ఞానదత్తుడు సామాన్యుడు కాదని, అతనికి ఎంతో వినయము, జ్ఞానము ఉన్నదని, అందుకనే మహారాజు అతడిని సలహాదారుడిగా నియమించుకున్నాడని రఘునాథుడికి అర్థమవుతుంది. మంత్రి సుబుద్ధి కూడా జ్ఞానదత్తుడిలో ఓర్పు, సహనము ఉన్నదని, అవి ఉండటం వల్లే అతను అనుకున్నట్లుగా మహారాజు వరకు చేరుకోగలిగాడని, మనలోని సంకల్ప బలం గొప్పదైతే దైవం కూడా మనకు సహాయం చేస్తుందని, గురువు మాటలను విని గురుపాదాలను ఆశ్రయించిన వాళ్ళు ఉన్నత స్థితికి చేరుకుంటారని జ్ఞానదత్తుణ్ణి చూసిన అతనికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నా పాదాలను ఆశ్రయించి నువ్వు కోరినది ఏదైనా తప్పక పొందుతావు. నీ సంకల్ప బలం నిన్ను అక్కడి వరకు చేరుస్తుంది. నీ భర్తతో నువ్వు కోరుకున్నట్లుగా సంతోషకరమైన జీవితాన్ని పొందుతావు. నువ్వు కోరిన ఉద్యోగమైన, సంతానమైన, నువ్వు అడిగినది ఏదైనా తప్పకుండా పొందుతావు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నేను నీకు తప్పక సహాయం చేస్తాను. నా పాదాలను ఆశ్రయించి గొప్ప సంకల్ప బలంతో నువ్వు ఏదైతే కోరుతున్నావో ఆ విలువను, గౌరవాన్ని తప్పక పొందుతావు అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారి పైన నమ్మకంతో, ఓర్పు, సహనంతో మనం ఏది కోరుతున్నామో
దానిని బాబాగారే మనకు అనుగ్రహిస్తానని, బాబాగారి పాదాలను ఆశ్రయించి సంకల్ప బలంతో మనం ఏది కోరుతున్నామో అది తప్పకుండా పొందుతామని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కు ద్వారా మనం తెలుసుకున్న ఈ సందేశం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.